TV95 న్యూస్కి స్వాగతం. మాట ఇచ్చాం, నిలబెట్టుకున్నాం. కందుకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు విలేకరుల సమావేశం. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం ప్రజల అభిప్రాయాలను పట్టించుకోకుండా కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతూ 2022 ఏప్రిల్లో జీవో విడుదల చేసింది. రామాయపట్నం పోర్టు, దాని అనుబంధ పరిశ్రమలకు సంబంధించి ప్రభుత్వ సొమ్మును దోచుకుందామనే ఆలోచనతోనే గత వైసీపీ ప్రభుత్వం కందుకూరు ప్రజలకు అన్యాయం చేసింది. 50 కిలోమీటర్ల దూరంలోని ఒంగోలును వదిలివేసి 120 కిలోమీటర్ల దూరంలోని నెల్లూరుకు వెళ్లారంటే ఇబ్బందిగా ఉంటుందని ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. పలు రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, వివిధ వర్గాల ప్రజలు జేఏసీగా ఏర్పడి 55 రోజులు రిలే నిరాహార దీక్షలు చేశారు. రోడ్డెక్కి రాస్తారోకోలు, ధర్నాలు, బందులు నిర్వహించారు. కనిపించిన ప్రతి నాయకుడికి, ప్రతి అధికారికి అర్జీలు ఇచ్చారు. ప్రజలు ఎంత పోరాటం చేసినా దుర్మార్గుడైన జగన్ మనసు కరగలేదు. అతనికి భయపడి ఆ పార్టీ నాయకులు కనీసం దీక్షల వైపు తొంగి చూడలేదు. అయినప్పటికీ ప్రజలు మౌనంగా భరించారు. ప్రతి చిన్న పనికి నెల్లూరు వెళ్లలేక నానా ఇబ్బందులు పడ్డారు. ప్రజల్లో బాధ, కోపం 2024 ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా వెళితే ఎలా ఉంటుందనేది వైసీపీ నేతలకు బాగా చూపించి బుద్ధి చెప్తారు. కానీ ప్రజల అభిప్రాయాలను తెలుగుదేశం పార్టీ గౌరవించింది. 2024 ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి వెళ్ళినప్పుడు కందుకూరు విషయం గురించే మమ్మల్ని పదే పదే ప్రజలు అడిగేవారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో తప్పకుండా కలుపుతామని హామీ ఇచ్చాము. ప్రజలు కూడా మమ్మల్ని నమ్మి ఓట్లు వేసి గెలిపించారు. ఎన్నికలయ్యాక కందుకూరును తిరిగి ప్రకాశం జిల్లాలో కలపాల్సిందేనని చంద్రబాబుతో సహా అనేక మంది నేతలకు ఎన్నోసార్లు విన్నవించాము. మా ప్రాంత కోరికను నెరవేర్చినందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి జీవితాంతం మా ప్రజల రుణపడి ఉంటారని సహకరించిన మిగిలిన నేతలు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం కందుకూరులో శ్రీ అంకమ్మ తల్లి ఆలయ అభివృద్ధి విషయంలో ప్రచారం జరుగుతున్నవి అన్ని అవాస్తవాలే. ఆలయ ఆచారాలకు, ఆచారవంతుల సాంప్రదాయాలకు ఎలాంటి భంగం కలిగించడం లేదు. ఆలయానికి ఆదాయం పెంచాలన్న ఆలోచనతోనే షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నాం. త్వరలో ఆచారవంతులు, పట్టణ పెద్దలతో కలిసి సమావేశం ఏర్పాటు చేసి ఆలయ అభివృద్ధికి ఏం చేయాలో, ఎలా చేయాలో నిర్ణయాలు తీసుకుంటాం. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల పార్టీ అధ్యక్షులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారికి, అందరికీ కూడా ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మీ అందరికీ కూడా తెలిసిన విషయమే, గత ప్రభుత్వంలో ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈ కందుకూరు నియోజకవర్గాన్ని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకునే దానికోసం కొంతమంది ఆ రోజు మనల్ని ఎవరిని సంప్రదించకుండా ఒక జిల్లాలో పునర్విభజన జరిగేటప్పుడు కనీసం ఆ ప్రాంత ప్రజల మనోభావాలు కూడా తెలుసుకోకుండా ఆ రోజు వాళ్ళు విభజించిన తీరు మన కందుకూరు ప్రజానీకం అందరం కూడా బాధపడ్డాం. రోడ్డు మీదకి వచ్చారు. పత్రికా సోదరులు అయితే ఒక ముందుకు అడుగేసి నిరసన కార్యక్రమాలు కూడా 55 రోజులు చేసినా కూడా ఆ ప్రభుత్వానికి కనీసం చేమగుట్టినట్టు పరిస్థితి కూడా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయడం కూడా జరిగింది. 45 కిలోమీటర్లు ఉన్న ప్రకాశం జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని 120 కిలోమీటర్లో ఉన్న నెల్లూరు జిల్లాలో కలపడం వాళ్ళ ఆలోచనలు ఈ నియోజకవర్గంలో రాబోయే పరిశ్రమల్ని, ఈ నియోజకవర్గ సంపదను దోచుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో మన మహానాడు ఒంగోలులో జరిగినప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా తప్పనిసరిగా మళ్ళా ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే తిరిగి మళ్ళీ కందుకూరిని ప్రకాశం జిల్లాలో కలుపుతానని చెప్పడం, అలాగే వెనుకబడిన ప్రాంతమైన మార్కాపురం జిల్లా చేస్తానని చెప్తే ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దాన్ని నమ్మడం కూడా జరిగింది. అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు మన యువగళం పాదయాత్రలో ఉలవటవారిపాలెంలో కూడా ఆ రోజు మనందరం కూడా ఈ ప్రాంత ప్రజల కోరిక ఏదని అడిగితే నేను కూడా ఆ రోజు బహిరంగ సభలో మా కందుకూరు నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం చేసింది గత వైసీపీ ప్రభుత్వం, మనం అధికారంలోకి వస్తే తప్పనిసరిగా మళ్ళా ఈ కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలపాలని చెప్పి మీరు హామీ ఇవ్వాలని చెప్పి అడగడం ఆయన ఆ రోజు బహిరంగ సభలో చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఒక ఎత్తు అయితే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నాకు ప్రతి సందర్భంలో అవకాశం దొరికినప్పుడల్లా ముఖ్యమంత్రి గారికి ప్రకాశం జిల్లాలో కందుకూరిని కలపాలి సార్, మనం ఎలక్షన్లో చెప్పామని చెప్పడం, అలాగే లోకేష్ బాబు గారిని కలిసినప్పుడు కూడా నేను ప్రతి సందర్భంలో లోకేష్ బాబు గారికి కూడా ఈ సమస్యని చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ వాళ్ళు కూడా పాజిటివ్గా ప్రతి సందర్భంలో కూడా ఎప్పుడూ కూడా అన్నీ జరిగేటప్పుడు కంపల్సరిగా మీరు జరుగుతుందని చెప్పి చెప్పడం, దాన్ని అమలు కూడా చేశారు. మీరు అందరూ కూడా తెలిసిన విషయమే. ఈరోజు మనం కూడా ఒక సంవత్సరం తర్వాత కూడా జరుగుతూ ఉంది, ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు అని అనుకుంటా ఉన్నారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి కందుకూరు వచ్చినప్పుడు ఆయన అనౌన్స్ చేస్తారని చెప్పి నేను చాలా ఆశాభావంగా ఉన్నా ఆ రోజు కూడా. కానీ అన్నీ కూడా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. దీనికి సబ్ కమిటీ వేయాలి. సబ్ కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళు దాంట్లో ఉన్న నష్టాలు తీసుకొచ్చిన తర్వాత మనం ఒక ఆలోచనతో ముందుకు పోదాం, ఎప్పుడే తొందరపడి చెప్పకూడదని చెప్పి ఆ రోజు బహిరంగ సభలో కూడా చెప్పలేకపోయాడు. మన వాళ్ళు కొంతమంది నిరుత్సాహం కూడా పడ్డారు. ఆ రోజు నేను అడిగాను ఆ రోజు బహిరంగ సభలో తప్పనిసరిగా మమ్మల్ని కందుకూరిని ప్రకాశం జిల్లాలో కలపాలని. ఆ తర్వాత మీరు అందరూ కూడా మీడియాలో కూడా చూశారు.
ఒకరేమో గుడ్లూరు మండలాన్ని నెల్లూరు జిల్లాలో కలుపుతారని, ఒకరేమో కందుకూరు మళ్ళీ అట్లానే నెల్లూరులో ఉంచుతారని చెప్పి చెప్పడం నాకు కూడా కొంత బాధ వేసింది. మళ్ళా మనం ఎక్కడ ఎలక్షన్లో చెప్పాం, ఈ కమిట్మెంట్ ఫెయిల్ అయితే మనం మళ్ళీ రేపు మొగం ఎట్ట చూపించాలి వాళ్ళకని చెప్పి బాధ కూడా కడుపులో పడ్డాం. తర్వాత నేనే సబ్ కమిటీలో ఎవరైతే మంత్రులు ఉన్నారో అనగాని సత్యప్రసాద్ గారు, అలాగే హోమ్ మినిస్టర్ అనితా గారికి, మన రెవెన్యూ మంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారికి, అలాగే మన కోఆర్డినేటర్ బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అందరికీ కూడా నేను మళ్ళా ఫోన్ చేసి మన జిల్లా మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి, అలాగే స్వామి గారికి కూడా మాట్లాడితే అటువంటిది ఏమీ లేదు, ఎందుకు ప్రెస్లో వచ్చిందో మాకు కూడా అర్థం కావడం లేదని చెప్పి దాన్ని కూడా నేను సాటిస్ఫై అవ్వకుండా లోకేష్ బాబు గారికి మెసేజ్ పెట్టాను. ఇమీడియట్గా you don't worry, కంపల్సరీగా మనది ప్రకాశం జిల్లాలో కలుస్తుందని చెప్పి ఆయన ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వడం. అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెబుతా ఉన్నామంటే ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజల మనోభావాలు తెలుసుకునే పనిచేస్తుందనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీరందరూ కూడా ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడూ కూడా మనం జీవితాంతం మనల్ని అన్యాయం చేసిన వాళ్ళని, మేలు చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. ఇది చాలా శుభ సందర్భం. మనం ఒక రోజు నేనే నెల్లూరు కలెక్టరేట్కి కానీ ఒక ఎస్పీ గారితో కలవడానికి, జిల్లాధికారులను కలవడానికి పోతే ఉదయం పోతే సాయంత్రం 8 గంటలకు 9 గంటలకు కారులో పోయినా కూడా ఆ పరిస్థితి ఉండేది. సామాన్య మానవులు ఈ 1.5 సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ఎంత కష్టాలు పడ్డారో మనందరం కూడా కడుపులో పెట్టుకున్నాం. కానీ మొన్న ఎలక్షన్లో ఆ కోపం అంతా కూడా చూపించారు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా, ఈ వైసీపీ నాయకులు. మనందరం కూడా ప్రభుత్వాలు ఏమైనా ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఎవరైనా ఉండొచ్చు, మన ప్రాంతానికి అన్యాయం జరిగేటప్పుడు మనం కూడా రోడ్డు మీదకి రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఆనాటి పాలకులు కూడా ఈరోజు చాలా చెప్పవచ్చు. వాళ్ళు ఆ రోజు కనీసం మీరు రోడ్డు మీదకి వచ్చి కూర్చొని ఉంటే మీ ముఖ్యమంత్రి గారు ఏదన్నా గమనించి ఒక స్టెప్ వెనక్కి తీసుకునే కూడా కనీసం వాళ్ళు ఆ రోజు వాళ్ళ ముఖ్యమంత్రి గారిని చూసి భయపడి రోడ్డు మీద కూడా రాలేని పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించే వాళ్ళని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, అంటే ప్రజల మనోభావాలు ఎవరికన్నా విరుద్ధంగా మనం చేసే పాలనలో ఆ విధంగా ముందుకు పోతే ప్రజల మనసులు ఎలక్షన్లో వాళ్ళ మనోభావాలు ఏ విధంగా చూపిస్తారో మొన్న ఈ రాష్ట్ర ఎలక్షన్లు అని చెప్పి ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక కార్యక్రమం తీసుకునేటప్పుడు అది ప్రజల మంచి జరిగేటట్టుగా ఒక కార్యక్రమం ముందుకు పోవాలి. కానీ ఎక్కడా కూడా ప్రజలకు నష్టం జరిగే కార్యక్రమాన్ని ఎవరు తీసుకున్నా ఇటువంటి రిజల్ట్స్ వస్తాయని చెప్పి నాయకులు ఎప్పుడు కూడా నేను కూడా ఏదైనా ఒక కార్యక్రమం తీసుకునేటప్పుడు అది 10 మందికి ఉపయోగపడే, ఏదో ఒకరిద్దరికి నష్టం జరిగితే జరగవచ్చు, కానీ 10 మందికి ఉపయోగపడే విధంగా ఏ కార్యక్రమం అయినా తీసుకుంటే అది నాయకులకు కానీ ప్రభుత్వాలకు కానీ మంచి పేరు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలుసు. నేను కూడా మొన్నే గెజిట్ వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెడదాం, గెజిట్ రాకముందు మాట్లాడితే తొందరపడి మాట్లాడితే మన జేఏసీ నాయకులు బెజవాడ ప్రసాద్ ర్యాలీ పెడదాం అన్నా అంటే గెజిట్ వచ్చిన తర్వాత మనం పెడితే దానికి కొద్దిగా గౌరవంగా ఉంటుంది, ముందే పెడితే మనం అడ్వాన్స్ అయి పెట్టినట్టు ఉంటుందని చెప్తే నిన్న గెజిట్ కూడా ఇచ్చారు. 28 రోజుల్లో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే 28 రోజుల్లో పెట్టుకోమని చెప్పి గవర్నమెంట్ గెజిట్ కూడా ఇచ్చింది. మొత్తం ఏదైతే కందుకూరు నియోజకవర్గంలో 5 మండలాలు మున్సిపాలిటీ ఎట్లా ఉందో అట్లానే మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతున్నందుకు మేము ఎప్పుడు కూడా ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని జీవితాంతం మర్చిపోలేమని చెప్పి ఒక జనరేషన్ జనరేషను ఆయన గుర్తుపెట్టుకునే విధంగా మేము ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కందుకూరు నియోజకవర్గంలో కూడా మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. కొన్ని దశాబ్దాల క్రితం ఈ గర్భకండ్రిక 1800 ఎకరాలు ఎవరు కూడా దాని పరిష్కారం వైపు తీసలేకపోతే, నాకు కూడా గవర్నమెంట్ వచ్చిన కొత్తలో వెంకటాద్రిపాలెం, దోబగుంట రైతులు, ఎర్రగొండపాలెం రైతులు మాకు పొలాలు ఉన్నాయే కానీ దాన్ని ఎందుకు ఉపయోగించుకోలేని పరిస్థితి అంటే నేను కూడా CCLA 3-4 సార్లు పోయా. నాకు కూడా ఎంతో కొంత ఈ రెవెన్యూ మీద ఎంతో కొంత కొంత నాలెడ్జ్ ఉంది కాబట్టి నేను CCLA పోతే మీ CCLAలో కూడా అధికారులు కూడా IAS అధికారులు కూడా ఇది ముందుకు పోదు, ఇదంత ఈజీ కాదంటే నేను ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి, సార్ మొత్తం రైతులు చిన్న చిన్న రైతులు వాళ్ళకి న్యాయం చేయాలని చెప్తే ఒక్క మాటతో 1800 ఎకరాలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా రైతులకి మొత్తానికి కూడా ఆన్లైన్ ఎక్కించి పాస్బుక్లు కూడా ఆల్రెడీ ఆర్టీఓ ఆఫీసులో ఉన్నాయంటే ఈ కూటమి ప్రభుత్వానికి రైతుల పట్ల ఎటువంటి మంచి ఆలోచనతో పనిచేసిందో మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. అలాగే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఎప్పుడో 20 సంవత్సరాల నాడు లేఅవుట్ వేసి వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కొని ప్లాట్లు కొనుక్కుంటే అవి రిజిస్ట్రేషన్లు ఎండోమెంట్లో పడి రిజిస్ట్రేషన్లు కాకపోతే నేను గత పాలకులను ఎవరిని కూడా విమర్శించడం వల్ల మేము మా ప్రభుత్వానికి ప్రజల పట్ల ఎటువంటి చిత్తశుద్ధి ఉందో మేము ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. 15 సంవత్సరాల నుంచి రిజిస్ట్రేషన్ కాకపోతే ఒక్కొక్క రిజిస్ట్రేషన్ దొంగచాటుగా చూస్తే 50,000 1,00,000 రూపాయలు కూడా తీసుకొని రిజిస్టర్ జరుగుతూ ఉంటే అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి నేను కనీసం ఒక 10 సార్లు ఈ ఎండోమెంట్ ఆఫీసు పోయి ఆ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ని ఆ 22Bలో నుంచి తీసేయించి ఈరోజు ఒక రూపాయి ఖర్చు లేకుండా రిజిస్ట్రేషన్లు అవుతున్నాయంటే ఈ ప్రభుత్వానికి మీరందరూ కూడా ఒకసారి గమనించాలి. ఈ ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి ఉందో నన్ను ఎవరు వచ్చి అడిగింది కూడా లేదు. ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు నేను ఎలక్షన్లో పోయినప్పుడు నన్ను అడిగారు, ఈ రిజిస్ట్రేషన్లు కావడం లేదు, డెవలప్మెంట్ లేదు, మీరు పరిశీలించండి, మీ ప్రభుత్వం కుర్రోడు యువకుడు ఈసారన్నా మాకు పనిచేసి పెట్టమంటే నేను స్వయంగా పర్సనల్గా తీసుకొని పోయి దాన్ని పరిష్కరించాం. అలాగే రాళ్ళపాడు నార్త్ కెనాల్ మనం మన ప్రాంతానికి సోమశిల నుంచి వచ్చే వాటరు 1.5 TMC ఈ ప్రాంతం అంతా కూడా రైతులు రూరల్ కాన్స్టిట్యున్సీ ఈ ప్రాంతంలో మనకు తాగడానికి వ్యవసాయానికి రాళ్ళపాడు రిజర్వాయర్ అని చెప్పి అది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి నేను స్వయంగా నేనే అసెంబ్లీలో 0 అవర్లో కాకుండా క్వశ్చన్ అవర్లో మాట్లాడి దాన్ని ఇమీడియట్గా పరిష్కారం దిశగా తీసుకొని పోయి ఈరోజు 1.5 TMC గతంలో ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరైనా ఉండొచ్చు, ఆ రోజు ఆ నార్త్ కెనాల్ కాంట్రాక్టరు మట్టి తీసేసి రాళ్ళు కొట్టకుండా డబ్బులు డ్రా చేసుకుని వెళ్ళిపోతే తర్వాత వచ్చిన ప్రభుత్వాలు కూడా పట్టించుకోకపోతే, నేను ఒక రైతు కుటుంబంలో పుట్టినవాడిగా రైతులకు న్యాయం చేయాలని చెప్పి దాన్ని ఎంటబడి కాంట్రాక్టర్ అయిన మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సార్ బిల్లులు ఎప్పుడు వచ్చినా పర్లేదు, ముఖ్యమంత్రి గారికి నేను కాకర్ల సురేష్ గారు ఇద్దరం పోయి అది కంప్లీట్ చేసి ఈరోజు 1.5 TMC రెండో కారు కూడా మళ్ళీ కారు కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉందంటే ఈ ప్రభుత్వానికి ఎన్ని కూడా నేను ఈ జరిగిన వాస్తవాలు ప్రజలు, ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలీదు. అలాగే రూరల్ మండలం కందుకూరు ఆనుకోనే ఉంటుంది. అందరికీ కూడా మోకాళ్ళని క్లోరిన్ వాటర్ తాగుతూ ఉన్నారు, బోర్ వాటరు. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతే జేజేఎంలో 22 కోట్ల నిధులు మొత్తం ఏవైతే 19 పంచాయతీలు ఉన్నాయో 19 పంచాయతీలకి ఏవో ఒకటో రెండు పంచాయతీలు తప్పితే 17 పంచాయతీలకి కూడా ఆల్రెడీ టెండర్లు పిలిచి 2-3 ఈ వారంలోనో నెక్స్ట్ వీక్లోనో భూమి పూజ చేసే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వానికి ఇటువంటి చిత్తశుద్ధితో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉందని చెప్పి మీరందరూ కూడా గమనించాలని. అలాగే సిటీఆర్ఐ నుంచి మనకు తెలుసు, మేము చిన్నపిల్లలు వారంలో ఒక యాక్సిడెంట్ జరిగి చనిపోయే పరిస్థితి. గతంలో ఎన్నోసార్లు మీరు అందరూ కూడా తెలుసు, ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు, ఆ గాయత్రి కాలేజీ నుంచి సిటీఆర్ఐలో ఎంతమంది మోటార్ సైకిల్ యాక్సిడెంట్లో చనిపోయారో నేనే స్వయంగా ఎన్హెచ్ అధికారులతో మాట్లాడి అది ఇమీడియట్గా కంప్లీట్ చేయాలని చెప్తే అది కూడా మన 8 కోట్ల టెండర్లు కూడా పిలిచారు. అదేవిధంగా మీరందరూ కూడా ఈరోజు టౌన్ డెవలప్మెంట్ కూడా ఎక్కడా కూడా కాంట్రవర్సీలకు పోకుండా, ఎవరి మీద కూడా కక్ష సాధింపు చర్యలకు తీసుకోకుండా అందరినీ నచ్చజెప్పి ఈ టౌన్ని ఒక మంచి మున్సిపాలిటీగా 40 సంవత్సరాల క్రితం ఏర్పడిన ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్కు నోచుకోలేదు. నాకే కూడా ఎక్కడా కూడా నాకు సొంతంగా ఎక్కడెక్కడ పోయే పరిస్థితి కూడా లేదు. మీరందరూ కూడా ఒకసారి గమనించండి, నా సొంత లాభం అవసరం లేకుండా ఈ మున్సిపాలిటీని బాగు చేయాలి. ఎవరన్నా ఒకరికిద్దరికి నష్టం జరిగినా కూడా మున్సిపాలిటీలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక సాయంత్రం 4 గంటలకి ట్రాఫిక్ పోతే రోడ్డు మీద పోతే పరిస్థితి ఎట్టుందో మీ అందరూ కూడా తెలుసు. ఇక్కడ ఎక్కడ కూడా స్వార్థం లేకుండా ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా 24 గంటలు ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా బాగు చేయాలి, ఈ నియోజకవర్గాన్ని ప్రజల నుంచి ఏ విధంగా మన్ననలు పొందాలని చెప్పి మేము పనిచేస్తూ ఉన్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న కూడా కలిసినప్పుడు ఇది మనం చేసిన మంచి పనిని ప్రజలకి చెప్పండి, మీరు అందరూ కూడా, వాళ్ళు దుర్మార్గంగా పనిచేశారు, మనం ప్రజల మనోభావాలకు తగ్గట్టుగా మనం మళ్ళా తిరిగి ప్రకాశం జిల్లాలో కలిపామని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మనం చేసిన మంచి పనులు మీరు ప్రజలకు చెప్పకపోతే ప్రజలు ఏముందో అని అనుకుంటారు. కాదు, మనం చేసిన మంచి పని ప్రతి మంచి పనిని ప్రజలకు చెప్పాలి అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. కందుకూరు నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, చివరిగా మీ అందరూ కూడా అంకమ్మ తల్లి షాపింగ్ కాంప్లెక్స్ విషయం కూడా మీ అందరూ కూడా చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఏ ఇంటూరి నాగేశ్వరరావు ఆదాయం కోసం షాపింగ్ కాంప్లెక్స్ కట్టడం లేదు. ఒక టెంపుల్ కట్టారు ప్రతిష్టాత్మకంగా. అంకమ్మ తల్లి అంటే మన కందుకూరు నియోజకవర్గం, మన టౌన్ ప్రజలందరూ కూడా దండం పెట్టుకొని పోయే పరిస్థితి. ఆ టెంపుల్కి ఈరోజు కనీసం స్వీపర్స్ నలుగురన్నా కావాలి. వాళ్ళు కనీసం 50,000 శాలరీ అన్నా ఇస్తే కానీ ఆ గుడి బాగుపడే పరిస్థితి లేదు. కనీసం 100 రూపాయల ఆదాయం లేని పరిస్థితి టెంపుల్కి ఉంటే ఆ టెంపుల్ని ఏ విధంగా మనం పూర్వవైభవం తీసుకొచ్చి ప్రజలు భక్తులు మన్ననలు పొందే విధంగా పనిచేయాలని చెప్పి నేను ఎక్కడా స్వార్థం లేకుండా ఓపెన్ టెండర్లు పెట్టి వాళ్ళే వచ్చి పాడుకొని అందరూ కూడా, మీరు కూడా పత్రికా సోదరులు కూడా మీకు తెలుసు, ఆ రోజు ఎంత పారదర్శకంగా టెండర్లు పెట్టామో మీ అందరూ కూడా చూశారు. కానీ నాకు ఎక్కడా కూడా నాకు ఒక షాపు లేదు, నాకేం పర్సనల్గా 100 రూపాయల ఆదాయం లేదు. కానీ ఆ అంకమ్మ తల్లిని, ఆ టెంపుల్ని డెవలప్ చేయాలని ఒక ఆలోచనతోనే ఆ కార్యక్రమం చేసాం. కానీ ఎవరి మనసులను గాయపెట్టాలని కానీ, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ నాకు అటువంటి ఆలోచనలు లేవు. తప్పనిసరిగా నెలకి 2.5 లక్షల రూపాయల ఆదాయం వచ్చే పరిస్థితి ఈరోజు అంకమ్మ తల్లి టెంపుల్కి ఒక నెలలో వచ్చే పరిస్థితి. ఆ టెంపుల్ బ్రహ్మాండంగా ఇంకా రాబోయే రోజుల్లో భక్తుల మన్ననలు పొందే విధంగా ముందుకు పోద్దని చెప్పి, అలాగే ఆచారవంతులు కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా ప్రెస్ సోదరులు అందరూ ఉన్నారు కాబట్టి చెప్పాల్సిన అవసరం, మేము ఎక్కడా కూడా ఆచారవంతులకు ఎగనెస్ట్గా పోయే 1% కూడా ఎగనెస్ట్గా పోయే పరిస్థితి లేదు. అది ఎండోమెంట్ టెంపుల్ 2-3 నెలల్లో ఆదాయం పెరిగిన తర్వాత ఆచారవంతులు అందరినీ కూర్చోబెట్టి కమిటీ వేసి ఆ తర్వాత వచ్చే డెవలప్మెంట్ కార్యక్రమాలు అందరినీ కూడా వాళ్ళ ముందు పెట్టి ఆ కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పి, ఎవరికి మనోభావాలకు ఇబ్బంది లేకుండా పనిచేస్తామని చెప్పి మీరందరూ కూడా దానికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. రాత్రి 12 గంటలైంది నేను వచ్చేసరికి అందరూ మంత్రులందరూ కూడా కలిసి మనకి చేసిన సహాయానికి మనం జీవితాంతం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో మళ్ళా కందుకూరు నియోజకవర్గాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుతామన్న కమిట్మెంట్ని కంప్లీట్ చేసినందుకు ఈ నియోజకవర్గ ప్రజలందరూ ఎప్పుడూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కందుకూరు ప్రజలందరికీ కూడా పేరు పేరున ఆ రోజు మీరందరూ కూడా పత్రికా సోదరులు, జేఏసీ నాయకులు 55 రోజులు మీరందరూ కృషి ఫలించిందని చెప్పి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కందుకూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ మంచి కార్యక్రమాన్ని 28 రోజుల్లో కంపల్సరీగా సంక్రాంతికి కంప్లీట్గా మనకి అఫిషియల్ గెజిట్ కూడా వచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.